Hi sir.
Hi.
ఒక అమ్మాయి ఇద్దరు అబ్బాయిలతో చాట్ చేస్తుంది సార్. అంటే తను ఏ విధంగా అలా ఒకరికి తెలియకుండా ఒకరికి ఎలా చాట్ చేయగలుగుతుంది, దాని గురించి సార్.
యా, ఇక్కడ చాట్ చేయడం టాపిక్ కాదు యాక్చువల్గా, దాని పరిణామం ఎలా ఉంది అనేది. అంటే ఒక అమ్మాయి ఇద్దరు అబ్బాయిలతో చాట్ చేస్తున్నప్పుడు ఆ ఇద్దరు అబ్బాయిల మధ్య గొడవ అయ్యి ఒకరిని ఇంకొకరు కొట్టి చంపేశారు, కత్తులతో పొడిచి చంపేశారు. ఇది ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. బట్ ఇప్పుడు ఢిల్లీలో జరగడం వల్ల ఇది ఒక సెన్సేషనల్ కేసుగా మారింది. ఈ విషయం ఏంటంటే ఢిల్లీలో మహీర్ అలియాస్ ఇమ్రాన్ అనే ఒక అబ్బాయి ఉన్నాడు. అతను గజియాబాద్ నేటివ్. అతను సెంట్రల్ ఢిల్లీలో పహార్గంజ్లో ఫ్లెక్సీలు తయారు చేసే ఒక షాప్లో పనిచేస్తున్నాడు. అతనికి స్మార్ట్ ఫోన్ ఉంది. అతను ఇన్స్టాగ్రామ్లో జాయిన్ అయ్యాడు. అక్కడ నుంచి అతను ఇన్స్టాగ్రామ్లో ఒక అమ్మాయితో చాట్ చేయడం మొదలుపెట్టాడు. ఆ అమ్మాయి పేరైతే చెప్పట్లేదు వీళ్ళు. సో చాట్ చేయడం మొదలుపెట్టాడు. మొదలుపెట్టి ఇంకా అది పరిచయంగా మారి ఫోన్లు చేసుకోవడం అట్లా అయింది. ఒకసారి ఆ అమ్మాయి రమ్మనింది అతన్ని. ఇతను వెళ్ళి ఆ అమ్మాయిని కలిశాడు. కలిసినప్పుడు ఆ అమ్మాయి ఇతని ఎదురుగానే ఆర్మాన్ అనే ఇంకొక అబ్బాయితో వీడియో కాల్ మాట్లాడుతుంది. దాంతో ఇతనికి మాట్లాడేది కూడా అతనితో చాలా క్లోజ్గా మాట్లాడడం, సరదాగా టీచింగ్గా మాట్లాడడం ఇవన్నీ చేస్తుంది. అది ఇతను చూసి షాక్ అయ్యాడు. ఎందుకంటే నాతో కూడా ఇలాగే ఇంత క్లోజ్గా ఇలాగే ఉంది, మళ్ళీ నా ఎదురుగా ఇంకొకటితో ఉందని చెప్పి ఇతని కోపం వచ్చి అక్కడే గొడవపడి ఆ వీడియోలోనే ఆర్మాన్ని కూడా తిట్టాడు. నువ్వు ఇంకొకసారి నా గర్ల్ ఫ్రెండ్ ఈ అమ్మాయి, నా గర్ల్ ఫ్రెండ్కి ఫోన్ చేస్తేనే బాగుండదంటే వాడు ఆ అమ్మాయి నా గర్ల్ ఫ్రెండ్ నువ్వే అని వాడు అలా కొట్టుకున్నారు ఇద్దరు. అక్కడే వీడియో అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆర్మన్ చాలా సీరియస్గా తీసుకున్నాడు ఈ విషయాన్ని. అంటే వీడు నా గర్ల్ ఫ్రెండ్ ఇలా చేస్తున్నాడు అని చెప్పి వాడు ఆ అమ్మాయి దగ్గరికి వచ్చి ఆ అమ్మాయి ఫోను తీసుకొని వెళ్ళిపోయాడు. ఫోన్ తీసుకుని వెళ్ళిపోయినప్పుడు ఈ అమ్మాయి వీడికి చెప్పింది, ఎవరికి, మహీర్కి, ఇట్లా నా ఫోను ఆర్మాన్ తీసుకెళ్ళిపోయాడు అని చెప్తే వీడికి కోపం వచ్చింది. వాడి సంగతి చూస్తాను, వాడి ఫోన్ నెంబర్ ఇవ్వు అది ఇది అని వీడు అన్నాడు. వీడు వాడికి ఫోన్ చేశాడు ఈ మహీర్ ఆర్మాన్కి, ఏంటి నువ్వు నా గర్ల్ ఫ్రెండ్ ఫోన్ తీసుకుంటే నీ గర్ల్ ఫ్రెండ్ కంటే ముందు నా గర్ల్ ఫ్రెండ్ అని వీడు చెప్పాడు. సరే అయితే నాకు ఆ ఫోన్ ఇచ్చేసేయి అది ఇది అంటే, అయితే ఒక పని చేయి, నువ్వు పలానా దగ్గరికి రా ఇస్తాను అని ఒక స్పాట్ పెట్టాడు. ఎవరు, ఇతను ఆర్మాన్. ఈ మాహిర్ ఏం చేశాడు, ఆ ఫోన్ తీసుకురావడానికి వెళ్ళాడు. ఈ ఆర్మాన్ ముందే ప్లాన్ చేసుకున్నాడు. ప్లాన్ చేసుకొని ఫైసల్, సమీర్ అనే ఇద్దరు తనతో కూడా పనిచేస్తారు వీళ్ళు. సో వాళ్ళిద్దరిని కూడా మాట్లాడి ముగ్గురు కలిసి వెయిట్ చేస్తున్నారు మాహిర్ కోసం. మాహిర్ ఇవన్నీ తెలియకుండా ఫోన్ ఇస్తాడు అని చెప్పి వెళ్ళాడు. వెళ్ళినాక వాళ్ళు అతను పట్టుకొని కత్తులు ఆల్రెడీ ముందే కత్తులు తెచ్చుకున్నారు. కత్తులతో అతను చనిపోయే వరకు కూడా పొడుస్తూనే ఉన్నారు.
చనిపోయిన తర్వాత అక్కడ వేసేశారు. ఇది భాగీరథి విహార్ అని అక్కడ ఆ ఏరియాలో రోడ్డు పక్కన శవం ఉంటే ఎవరో చూసి పోలీసులకు ఫోన్ చేశారు. పోలీసులు వచ్చి ఎవరు చంపుండొచ్చు ఏంటని అతని ఫోన్ నెంబర్ అవన్నీ తీసుకొని ఇన్వెస్టిగేట్ చేస్తే ఈ విషయాలన్నీ బయటకు వచ్చింది. ఇప్పుడేమో ఆ అమ్మాయి సేఫు, ఒకడు చనిపోయాడు, ఇంకొకడు జైలుకి వెళ్ళాడు. ఇది బేసిక్గా ఆ స్టోరీ. అంటే మనం చాలాసార్లు చెప్పుకుంటున్నాము. ఇప్పుడు ఏంటంటే సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత, స్మార్ట్ ఫోన్స్ వచ్చిన తర్వాత, ఇంతకుముందు అబ్బాయిలు మల్టిపుల్ రిలేషన్షిప్స్ ఎప్పటి నుంచో పెట్టుకున్నారు. అబ్బాయిలు పెట్టుకోవడం అనేది కామన్గా ఉండేది. అమ్మాయిలు ఈ స్థాయిలో లేదు. అప్పుడంటే ఏదో రహస్యంగా ఎక్కడో అందుబాటులో ఉన్న వాళ్ళతో అఫేర్లు పెట్టుకోవాలి, అది కూడా అందరికి తెలిసిపోతుంటుంది. కాబట్టి కొన్ని ప్రాక్టికల్గా సాధ్యం కాదు. ముందు అసలు అబ్బాయిలు అమ్మాయిలు కలవడం కానీ, అప్రోచ్కి ఒక ఇంటిమసీకి ప్లేస్ కానీ టైం కానీ కుదిరేది కాదు. అందువల్ల అప్పుడు కష్టంగా ఉండేది. ఇవాళ ఏమైందంటే అమ్మాయిలకి కూడా ఎడ్యుకేషన్ పెరగడం, అమ్మాయిలకి జాబ్ ఆపర్చునిటీస్ పెరగడం, ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ పెరగడం. రెండోది అబ్బాయిల కంటే అమ్మాయిలకి ఎక్కువ చాయిస్లు ఉంటాయి. ఎందుకంటే ఒక మామూలు అమ్మాయి వెంట కూడా ఒక 10 మంది ట్రై చేస్తుంటారు. కాబట్టి వాళ్ళకి చాయిసెస్ పెరిగాయి. దాంతో అదేదో యాడ్లో చెప్పినట్టు why all the fun ఎందుకు, అబ్బాయిలు మాత్రమే ఆల్ the fun ఎందుకు, మాకెందుకు ఉండకూడదని వీళ్ళు కూడా చేస్తున్నారు. అంతవరకు ఫైన్, చేయకూడదు అనేది ఏం లేదు. అబ్బాయిలు ఎందుకు చేయాలి, అమ్మాయిలు చేయకూడదా అంటే చేయొచ్చు. కాకపోతే ఏంటంటే దీని అబ్బాయిలైనా అమ్మాయిలైనా ఆలోచించాల్సింది ఏంటంటే ఇంపల్సివ్గా చేస్తున్నారు ఎక్కువ. అంటే మనకి ఇది అనిపిస్తే అది చేసేస్తున్నారు. అబ్బాయితో స్నేహం చేయాలనిపిస్తుంది చేస్తున్నారు, ఇంకొక అబ్బాయితో చేయాలనిపిస్తుంది చేస్తున్నారు. ఏమన్నా అడిగితే this is my life, who are you to talk like that అని, లేకపోతే నువ్వురా నా గురించి మాట్లాడు, ఇలాంటిది ఒక అసర్షన్ అమ్మాయిలో పెరగడం వల్ల ఇదంతా కూడా ఫ్రీడమ్ అని, ఇండిపెండెన్స్ అని, లేకపోతే ఇది నా వ్యక్తిగత ఇదని అనుకుంటున్నారు. అంతవరకు కూడా ఫైన్. ఎందుకంటే ఇవాళ ఉన్న కన్జ్యూమరిజం ఏం చేస్తుందంటే వ్యక్తుల మీద ఉండే అన్ని కంట్రోల్స్ని తీసేస్తుంది. అన్ని కంట్రోల్స్ పోతే ఆ వ్యక్తి కన్జ్యూమర్గా మారిపోతాడు. ఇప్పుడు మీ బాబో పాపో ఉంది, మీ బాబో పాపో ఏ సబ్బు వాడాలని ఎవరు డిసైడ్ చేయాలి? తల్లిదండ్రుల, మార్కెటా? ఇప్పుడు మార్కెట్ ఏం చెప్తుందంటే, మీకేం చెప్తుందంటే తల్లిదండ్రులకి పిల్లలకి ఫ్రీడమ్ ఇవ్వాలి, పిల్లల్ని వాళ్ళ స్వేచ్ఛగా పెంచాలి, వాళ్ళ అభిప్రాయాలను గౌరవించాలి అని చెబుతుంది. దాన్ని నమ్మి పేరెంట్స్ ఏం చేస్తారంటే పిల్లలకి కంప్లీట్ ఫ్రీడమ్ ఇస్తారు. అప్పుడు ఆ పిల్లలు ఏ సబ్బు వాడాలి లేకపోతే ఏ క్రీమ్ వాడాలో తల్లిదండ్రులు చెప్పకూడదు కాబట్టి ఈ రూల్ ప్రకారం వాళ్ళు చెప్పరు. చెప్పనప్పుడు వాళ్ళని ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు? మార్కెట్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. మార్కెట్ సబ్బులకు సంబంధించిన అడ్వర్టైజ్మెంట్లు అవి ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి వాళ్ళని. ఇన్ఫ్లుయెన్స్ చేసినప్పుడు మీ కుర్రవాడు బికమ్స్ ఏ కన్జ్యూమర్, కన్జ్యూమర్గా మారిపోతాడు. కన్జ్యూమర్గా మారి నేను అది వాడతాను, ఇది కొంటాను, ఇది చూస్తానని తను బయలుదేరుతాడు. అంటే తను కంప్లీట్గా ఫ్రీడమ్ దేనికోసం అంటే కన్జ్యూమర్గా మారడం కోసమే ఈ ఫ్రీడమ్. ఇది కన్జ్యూమరిజం డైరెక్ట్గా చెప్పకుండా వ్యక్తులకు ఫ్రీడము, పిల్లలకి ఫ్రీడము, పిల్లల మీద టీచర్ కంట్రోల్ ఉండకూడదు, పేరెంట్స్ కంట్రోల్ ఉండకూడదు, ఎవరి కంట్రోల్ లేకపోతే ఆ పిల్లవాడో పాపో they become completely consumers. Consumers మారినప్పుడు మార్కెట్ వాళ్ళని క్యాప్చర్ చేయడం ఇది. కంట్రోల్లో ఉంటే క్యాప్చర్ చేయలేరు వాళ్ళని. ఎందుకంటే తల్లిదండ్రులు మూసుకొని సబ్బు వాడు, లేకపోతే ఈ బ్రష్ వాడు, ఈ పేస్ట్ వాడు అని చెప్తారు. అప్పుడు వాళ్ళకి మార్కెట్ పడిపోతుంది. అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే కన్జ్యూమరిజం ప్రపంచవ్యాప్తంగా ఏం చేస్తుందంటే ఫ్రీడమ్ని, హ్యూమన్ రైట్స్ని ముందుకు తీసుకొస్తుంది. అది తెలియక చాలామంది ఏం చేస్తుంటారంటే మన మీడియా కూడా దాన్ని ప్రోత్సహించి టీచర్ తిట్టాడంట లేకపోతే కొట్టాడంట అనే దాన్ని పెద్ద ఇష్యూ చేసేసి, లేకపోతే తల్లి కొట్టినా తండ్రి కొట్టినా దాన్ని పెద్ద ఇష్యూ చేసేసి చేస్తుంది అనమాట. ఇది మేజర్ ప్రాబ్లం. సో దీనివల్ల ఏమవుతుందంటే ప్రతి ఒక్కరు యునిక్ అనే ఫీలింగ్ని కూడా కన్జ్యూమరిజం కలిగిస్తుంది. I am that you never be అనేది పెట్టుకుంటారు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ. అంటే నేను ఒక యునిక్ క్రీచర్ని, నాలాగా ఎవరు ఉండరు అనే ఒక ఇది కూడా కన్జ్యూమరిజం మనకు కల్పిస్తుంది. దీనివల్ల ఏమవుతారంటే మనం కన్జ్యూమర్గా మారుతాం. అందుకని ఒక సోషాలజిస్ట్ అన్నాడు, ఒకప్పుడు ఏంటంటే I think therefore I am అని ఒక ఫిలాసఫర్ అన్నాడు. నేను ఆలోచిస్తున్నాను కాబట్టి నేను బతుకున్నాను. ఇప్పుడు ఏంటంటే I shop therefore I am, నేను షాపింగ్ చేస్తుంటేనే నేను బతుకున్నట్టు లెక్క అన్న, నీకు అవసరమా కాదా, నీడ్ బేస్డ్ షాపింగ్ అనేది పోయి డిజైర్ బేస్డ్ షాపింగ్ అనేది పెరిగిందనమాట. మనకి ఇది ఈ వస్తువు అవసరమా కాదా అనే షాపింగ్ లేదు, డిజైర్. ఆ డిజైర్ని క్రియేట్ చేయడానికి సినిమాలు, అడ్వర్టైజ్మెంట్లు అన్నీ కూడా మన లోపల డిజైర్స్ని క్రియేట్ చేయడానికి, డిజైర్స్ని పెంచడానికి మాత్రమే ఈ మొత్తం వ్యవస్థ అంతా కూడా ఉంది. ఈ సోషల్ మీడియాలో ఫేస్బుక్ కానీ, ట్విట్టర్ కానీ, ఇన్స్టా ఇవన్నీ కూడా డిజైన్ ఎలా చేస్తారంటే మన డిజైర్స్ని పెంచడానికి అనుకూలంగా వాళ్ళు డిజైన్ చేస్తారు వాటిని. సో మన కన్జ్యూమర్స్కి మనల్ని అమ్మేసేదే సోషల్ మీడియా చేసే పని. మనల్ని కన్జ్యూమర్స్ మన డేటా అంతా వాళ్ళకి ఇస్తారు. సో మన అభిరుచులు, మన టేస్ట్లు తెలిసే విధంగానే దాంట్లో డిజైన్ అయి ఉంటుంది. ప్రొఫైలింగ్ అంతా అలా ఉంటుంది అనమాట. ఈ ప్రొఫైల్ని బట్టి ఈ కంట్రీలో ఈ అమ్మాయిలు అబ్బాయిలు ఏ కైండ్ ఆఫ్ టేస్ట్లు ఉన్నాయి వీళ్ళకి, ఏ కైండ్ ఆఫ్ డిజైర్స్ ఉన్నాయి, మనం ఏ కైండ్ ఆఫ్ గూడ్స్ని ఇక్కడ అమ్మొచ్చు అన్న ఇది వాళ్ళకి తెలుస్తుంది అనమాట. ఇవేవి తెలియకుండా ఒక ట్రాప్లోకి అమ్మాయిలు అబ్బాయిలు వెళ్ళిపోయి నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటాను అనుకోవడమే ఒక పెద్ద ట్రాప్.
నిజానికి ఎవరు ఇక్కడ ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఉండలేరు ప్రాక్టికల్గా. కానీ అది తెలియక వాళ్ళు ఏం చేస్తున్నారంటే, నాకు ఫ్రీడమ్ ఉంది, నేను నా ఇష్టం వచ్చినట్టు ఉంటాను. సో ప్రతి ఒక్కరు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఉంటే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఒక అమ్మాయి కానీ అబ్బాయి కానీ అఫైర్లు పెట్టుకోవాలనుకుంటే ప్రాక్టికల్గా ఏం ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, ఒక అఫైర్లోకి ఒక రిలేషన్షిప్లోకి ఎంటర్ అవుతున్నామంటే దీనివల్ల ఎటువంటి కాన్సిక్వెన్సెస్ ఉండొచ్చు, దీన్ని మనం ఫేస్ చేయడానికి రెడీగా ఉన్నామా, ఈ నాలెడ్జ్ అనేది వాళ్ళకి అవసరం. అది లేకుండా ఇంపల్సివ్గా నాకు అనిపించింది ఏం చేస్తాను, నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటాను అనుకుంటే కాన్సిక్వెన్సెస్ చాలా దారుణంగా ఉంటాయి. అందుకు ఇది ఒక లేటెస్ట్ ఎగ్జాంపుల్గా మనం చెప్పుకోవచ్చు.
సార్, ఇప్పుడు చూస్తే అమ్మాయి ఏమో ఇద్దరితో చాట్ చేసింది, అబ్బాయిలు ఇద్దరితో.
యా
సో అబ్బాయిలకి ఇద్దరికి తెలిసింది, తెలిసి కూడా ఒక అబ్బాయి వచ్చి అబ్బాయిని చంపాడు. దీనిలో ఆలోచిస్తే అమ్మాయి సేఫ్గా ఉంది చూస్తే ప్రస్తుతానికి, కానీ అబ్బాయి మాత్రం ఒక అబ్బాయిని చంపేశాడు. ఈ అబ్బాయి జైలుకి వెళ్ళడానికి రెడీ అయిపోయాడు. దీని గురించి వాళ్ళిద్దరూ ఆలోచించుంటే, ఇంకొంచెం ఆలోచించుంటే కొంచెం బాగుండేది అని అంటారా?
ఖచ్చితంగా అండి. అంటే అదే ఇక్కడ ఏంటంటే అబ్బాయిలకేమో ఈగో ఇది ఉంటుంది, ఆ అమ్మాయిని నా ప్రాపర్టీ అన్నట్టుగా చూస్తాం. మన సినిమాలు కూడా అలాగే ఉంటుంది కదా. పూరి జగన్నాథ్ సినిమాలు అంటే ఏం చెప్తుంది, అమ్మాయి ప్రాపర్టీ లాగా కట్ చిప్పేశాను, నువ్వు నాదే, నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నేను కట్ చిప్పేసా కాబట్టి నువ్వు నాదే అనేదే కదా హీరోయిజం అక్కడ. పూరి జగన్నాథ్ సినిమాలంతా అదే ఉంటుంది, అంతకంటే ఏమి ఉండదు. సో అలాగా మనకే సినిమా కావచ్చు, అనేక విషయాలు మనల్ని అలా తయారు చేస్తూ ఉంటాయి. సో దాన్ని వీళ్ళు లైఫ్లో తెలియకుండా ఫాలో అయితే వచ్చే ప్రాబ్లమ్స్ ఇది. అందుకని వీళ్ళకి ఎడ్యుకేషన్ అనేది కూడా అవసరం. రిలేషన్షిప్స్ ఎలా ఉండాలి, దాంట్లో వచ్చే కాన్సిక్వెన్సెస్ ఏంటి అంటే అబ్సల్యూట్ ఫ్రీడము లేకపోతే హ్యాపీనెస్ జీవితానికి ముఖ్యము అనుకునే ఒక ఫిలాసఫీ మన లోపలికి ఎక్కిస్తున్నారు చిన్నప్పటి నుంచి. దానివల్ల ఈ కాన్సిక్వెన్సెస్ అంతా జరుగుతాయి.